హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Kotha Muchata. ఏపీలో ఎన్నికల హడావిడి అనేది మొదలైంది. రెండు మూడు రోజుల క్రితమే tdp అధినేత chandrababu, janasena అధినేత pawan kalyan ఇద్దరూ కలిసి తొంభై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికలలో పోటీ చేయబోతున్న అభ్యర్థుల లిస్ట్ అనేది ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ ఛానల్ నుంచి కొత్త సిరీస్ను తెరపైకి తీసుకున్నాం. డిబేట్ ఆన్ ఏపీ హిట్ అనే పేరుతో ఈ చర్చను మొదలు పెడుతున్నాం. సో ఈ కూటమి విషయంలో pawan kalyan ఎక్కువగా త్యాగాలు చేస్తున్నారు అన్న అపవాదం అయితే మోస్తున్నారు. సీట్ల లెక్కల నుంచి అలాగే ప్రతి విషయాల్లో కూడా పవన్ త్యాగాలు చేస్తున్నారని janasena కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ టాపిక్ మీద నా జర్నలిస్ట్ మిత్రుడు సాంబశివతో కలిసి చర్చించుకుందాం. ఏమంటారు సాంబశివకి, pawan kalyan ప్రతి విషయంలోనూ త్యాగం చేస్తున్నారు ఏంటి అనేది janasena కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా pawan kalyan వైఖరి కూటమితో జతకట్టినప్పటి నుంచి చూస్తుంటే ప్రతి దశలోనూ కేడర్, janasena కేడర్ ఖచ్చితంగా నిరుత్సాహంతో ముందుకు వెళ్తుంది తప్ప ఎక్కడ వాళ్ళ అధినేత నుంచి ఆశాజనకంగానే ఏమి ఆ వాళ్ళకి సంకేతాలు ఏమి అందలేదు. Because of ఏంటంటే మొదటి నుంచి వాళ్ళు అనుకుంది ఏంటి, మొదట్లో పవర్ షేరింగ్ అన్నారు.
అవును,
సీఎం సీటు మాలో మాకు రెండున్నర సంవత్సరాలు మీకైనా రెండున్నర సంవత్సరాలు మాకైనా ఈ తరహాలో అయినా pawan kalyan వెళ్తారని వాళ్ళు ఆశించారు.
రెండేళ్ళు లేకపోతే మూడేళ్ళు. అవును అవును అవును
అది జరగలేదు. సరే, జరగకపోయినప్పటికీ మా అధినేత ఆదేశాలను శిరసావహిస్తామని, మా అధినేత అభిమతానికి అనుగుణంగా నడుచుకుంటామని ఇప్పటి వరకు ముందుకెళ్లారు. మధ్యలో లేదు అన్ని స్థానాలకు కాకపోయినా కనీసం ఒక యాభై స్థానాలైనా ఆశించవచ్చు అన్న తరహాలో అనుకున్నారు.
అవును
చివరికి ఆ యాభై స్థానాల విషయంలో కూడా pawan kalyan వెనక్కి తగ్గారు.
ఓకే
ఆ తర్వాత వచ్చిన టాక్ ఏంటి, ముప్పై ఐదు నుంచి నలభై స్థానాల వరకు janasena ఖచ్చితంగా పోటీ చేస్తుందని కేడర్ బలంగా నమ్మింది.
అవును
కానీ ఆ నమ్మకం కూడా ఒమ్మైపోయింది.
అవును
చివరాఖరికి ఇరవై నాలుగు స్థానాలతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును
ఆ ఇరవై నాలుగు స్థానాల్లో కూడా లైక్ రాజమండ్రి రూరల్ లాంటి స్థానంలో ఖచ్చితంగా మా janasena నుంచి అభ్యర్థి పోటీ చేస్తాడనంటే లేదు లేదు ఇది మా tdp సిట్టింగ్ స్థానం మీకెందుకు ఇస్తామంటూ ఖచ్చితంగా నిన్నటితో తేల్చేసి ఆ
అంటే కందుల దుర్గేష్తో పోల్చితే దుర్గా మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి కాస్త బలమైన నేత, ఆల్రెడీ ఎన్నో ఏళ్లుగా ఆ నియోజకవర్గం నుంచి ఉన్నారు కదా. సో అందువల్ల ఆ సీటు విషయంలో chandrababu పట్టుబడుతున్నారు అనేది ఒక వాదన.
అంటే ఖచ్చితంగా కాకపోతే ఏంటంటే ఇప్పుడు పొత్తు ధర్మంలో భాగంగా కొన్ని సీట్లు tdp ఎలా అయితే త్యాగం చేసిందో, అంటే వాళ్ళకి బలంగా ఉన్న సీట్లు అయినప్పటికీ ఉదాహరణకు తెనాలి చూసుకుంటే నాదెండ్ల మనోహర్ కోసం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లాంటి సీనియర్ నేతని పక్కన పెట్టారు.
అవును, పెట్టేశారు. అవును,
ఆ అలాంటి పరిస్థితే ఇక్కడ కూడా ఉంటుందని వాళ్ళు ఆశించారు. Because of ఏంటంటే కందుల దుర్గేష్ అనే వ్యక్తిని మొదటి నుంచి కూడా janasenalo ఒక కీలక నేతగా భావిస్తున్నారు.
okay అవును
అలాంటి వ్యక్తిని ఇప్పుడు అక్కడ కాదు నిడదవోలు పంపిస్తామంటే అక్కడ కూడా నిడదవోలు కూడా tdp నుంచి అసమ్మతి రేగుతోంది. అక్కడ స్థానికంగా ఉన్న tdp అభ్యర్థి నిడదవోలులో కూడా ఇంకా వేరెవరో వచ్చి janasena నుంచి పోటీ చేస్తామంటే మేమెందుకు ఊరుకుంటాం అంటున్నారు.
అవును అవును
అంటే janasena tdp అధినేతలు మాత్రం పొత్తు విషయంలో అలా సానుకూలంగా ముందుకెళ్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో మాత్రం ఖచ్చితంగా ఈ పొత్తు కొంత ఇబ్బందికరంగానే ఉంది కేడర్కి, ఇరుపక్షాలకి.
అవును గ్రౌండ్ లెవెల్ అంటే ఈ పవన్ ఎక్కువగా త్యాగాలు చేయడం అనేది నచ్చక ఓట్ల షేరింగ్ అనేది సరిగా జరగదు అని అంటారు.
జరగదు అని. చాలా మంది జనసేన కార్యకర్తల అభిమానులు కూడా ఈ టీడీపీకి ఈ స్థానం కేటాయిస్తే ఇక్కడ కష్టపడి ఎంతో ఏమంటారు రాజకీయాల్లో రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎంతో నిజాయితీగా ముందుకెళ్ళిన మా మా ఫలానా నేత,
అవును, ఒక ఆయన చెప్పులు అనుకుంటా.
ఆ రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళు రాజకీయాలకు పనికిరారు, ఆ విషయం నాకు చాలా ఆలస్యంగా అర్థమైందంటూ కొందరు ఆవేదన వ్యక్తం చేస్తూ, అంటే వాళ్ళ ఆవేదనలో ఖచ్చితంగా అర్థం ఉంది.
అవును,
ఎందుకంటే వాళ్ళంతా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఒక నిజాయితీ పరుడిగా ఖచ్చితంగా ఈయన నమ్ముకుంటే మనం స్వచ్ఛమైన రాజకీయాలు, కుల మతాలకు సంబంధించి కులాలకు సంబంధించి ఏమంటారు డబ్బు వెదజల్లే రాజకీయాలకు దూరంగా మన రాజకీయం ఉండబోతుంది, రాజకీయాల్లో ఒక నూతన ఒరవడికి మన అధినేత శ్రీకారం చుట్టబోతున్నారన్న ఆ ఒక ఏమంటారు సదుద్దేశంతో, ఒక మంచి ఆశయంతో పవన్ అడుగుజాడల్లో నడిచారు వీళ్ళంతా.
అవును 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 అవును
అలాంటిది ఇవాళ ఈ పొత్తులో భాగంగా ఆ సరే ఇక ఇది ప్రతి సందర్భంలో ఏమో ఏం జరుగుతుందంటే ఇదిగో సీట్ల విషయంలో వెనక్కి తగ్గారు, ఆ సీఎం సీటు విషయంలో కూడా వెనక్కి తగ్గారు.
అవును. అంటే ఇక్కడ ఒక పవన్ సైడ్ నుంచి వచ్చిన ఆలోచన ఏంటంటే గత ఎన్నికల్లో ఐదు పాయింట్ సంథింగ్ సరే ఆరు శాతం ఓట్లు వచ్చాయి. సో ఆరు శాతం ఓట్లు వచ్చిన ఒక పార్టీ సీఎం సీటును కోరగలిగేంత పరిస్థితి లేదు అనేది పవన్ కళ్యాణ్ నుంచి ఆలోచన నుంచి వచ్చినది. అందులోనూ గత ఎన్నికల్లో ఒకే ఒక సీటు మనం జనసేన గెలిచింది, అది కూడా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయారు. సో అలాంటి పార్టీనికి ఒక ఏకంగా అరవై సీట్లు తీసుకుంటే ఒకవేళ గెలిచే సీట్లు కాకుండా మొత్తం ఓడిపోతే మొత్తం కూటమికే ప్రభావం పడుతుంది కదా.
కరెక్ట్.
సో వైసీపీకే లాభం చేకూరేలా ఉంటుంది కదా అనేది పవన్ కళ్యాణ్ ఆలోచన. అందుకే గెలిచే స్ట్రైక్ రేట్ ఎక్కువగా ఉండేదే మనం తీసుకుంటున్నాం అనేది పవన్ కళ్యాణ్కి ఉన్న క్లారిటీ ఉంది. సో ఆ క్లారిటీ జనసేన కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ ఇవ్వలేకపోతున్నారు ఎందుకు?
అది ఎందుకు అర్థం కాదంటే, ఉదాహరణకి చాలా చోట్ల రాజకీయాల్లో గెలుపోటముల సహజం.
అవును
పూర్తిగా నామరూపాలు లేకుండా ఒక పార్టీ పోటీ చేసిన స్థానాల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఆ తర్వాత బౌన్స్ బ్యాక్ అయ్యి గెలిచి అధికారాన్ని చేపట్టిన పార్టీలు ఉన్నాయి.
అవును ఉన్నాయి.
ఉదాహరణకు బీజేపీ ఎంపీ స్థానాలు గతంలో నాకు తెలిసి నాకు అవగాహన ఉన్నంత వరకు రెండు స్థానాలతో మొదలైంది బీజేపీ రాజకీయ ప్రస్థానం.
అవునవును.
అలాంటిది వాళ్ళ దేశాన్ని పరిపాలించే స్థితిలో ఉంది బీజేపీ. అది బలంగా.
అంటే బీజేపీకి అది వచ్చింది అంటే అది ఒక ఇష్యూ అనేది, ఒక స్ట్రాంగ్ ఇష్యూ అనేది దొరికింది. అయోధ్య అనేది ఒక స్ట్రాంగ్ ఇష్యూ దొరికింది. అందువల్ల ఆ పార్టీ ఆ ఇష్యూ నుంచి బలపడుతూ అలాగే లోకల్లో ఉన్న సమస్యలను కూడా తీసుకుంటూ ఈ స్థాయికి వచ్చింది. సో ఆ ఆ పార్టీ రాజకీయం వేరు.
ఇప్పుడు జనసేన కార్యకర్తలు చెప్తుంది కూడా అదే.
సో ఏపీలో జనసేనకి
ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో రోడ్లు సక్రమంగా లేవు అనే అంశాన్ని తెలుగుదేశం పార్టీ కేడర్తో కార్యకర్తలతో కంపేర్ చేస్తే జనసేన కేడరే చాలా తీవ్రంగా ముందుకు తీసుకెళ్ళింది.
లేవు. అవును, జనసేన తీసుకుంది, బాగా తీసుకుంది. అవును అవును అవును
రోడ్ల మీద పడుకొని కానీ, రోడ్ల మీద అసలు వాళ్ళు చేసిన ధర్నాలు కానీ, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నిజంగా రోడ్లు బాగలేవు అనే అంశం తెరపైకి రావడానికి కారణం జనసేన కేడర్.
అవును అవును
అది చే వాళ్ళు వీలైనంతగా చేయగలిగినంత చేశారు.
అవును
ఆ ఏంటి Jagan ప్రభుత్వ వైఖరిని ఎండగట్టే విషయంలో కానీ, తెలుగుదేశంతో కంపేర్ చేస్తే కొన్ని కొన్ని విషయాల్లో జనసేన కేడరే ముందుంది.
అవును అవును
అలాంటి కేడర్, అంత ఉత్సాహంగా ఉన్న కేడర్ ప్రతి సందర్భంలోనూ రాజీ పడటం అంటే
అవును అయితే సరే, ఇంకో విషయం ఏంటంటే, సరే అరవై సీట్లు తీసుకుంటారు పవన్ కళ్యాణ్, అరవై సీట్లలో పోటీ చేయగలిగేంత క్యాపబిలిటీ ఉన్న లీడర్స్ జనసేనకు లేరు అనేది ఇంకొక వాదన.
ఎస్ జనసేన
సో సీ సీట్లు ఎక్కువ తీసుకుని లీడర్లు లేక మళ్ళీ వేరే వాళ్ళ పార్టీలోంచి తీసుకొచ్చుకొని వాళ్ళకే ఇవ్వటం అనేది గత ఎన్నికల్లో జరిగింది కదా. సో అది ఫెయిల్ అయిపోయింది. సో ఈసారి కూడా అదే ఇష్యూని ఎందుకు చేయటం అనేది పవన్ కళ్యాణ్ నుంచి.
కరెక్టే. కాకపోతే ఏంటంటే ఇది ఈ వాదనలో కొంత నిజం ఉంది. ఎందుకంటే జనసేన అనే పార్టీ ఖచ్చితంగా అభిమానులు కేడర్ ఉన్న పార్టీ అయినప్పటికీ క్షేత్రస్థాయిలో నాదెండ్ల మనోహర్, నాగబాబు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తులను పక్కన పెడితే, పలానా కందుల దుర్గేష్ అని ఏదో ఒకరి ఒకరిద్దరిని చూసి పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీళ్ళు ఇదిగో జనసేన నేతలు వీళ్ళు అని చెప్పుకోదగ్గ నేతలు లేకపోవటం గత పదేళ్ల నుంచి కూడా, అంటే దానికి కారణం కూడా లేకపోలేదు.
అవును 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 ఇప్పుడు ycp మీద అసంతృప్తితో వేరే పార్టీలో చేరదామని చూస్తుంటే ఏ tdp వైపు చేస్తున్నారు కదా తప్పితే జనసేన వైపు చూడట్లేదు.
జనసేన అవును
అది ఎందుకు అనేది ఆ పార్టీ విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును
ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు కావాలంటే జనసేనలో చేరొచ్చు, జనసేన నుండి పోటీ చేసి ఇలా నరసరావుపేట నరసరావుపేట నుంచి పోటీ చేయొచ్చు, కానీ tdp వైపు మొగ్గు చూపుతున్నారు ఆయన.
అవును అంటే ఒకరిద్దరు ycp నేతల్ని జనసేన ఏమంటారు, ఉదాహరణకి వల్లభనేని బాలస బాలశౌరిని మచిలీపట్నం నుంచి తీసుకున్నారు.
బాలశౌరి పోటీ చేశారు, గెలిచారు. అవును
కాకపోతే ఏంటంటే జనసేన కూడా కులాల ప్రస్తావన లేని రాజకీయం చేస్తామని ఎంత చెప్తున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయ రాజకీయాల్లో కులాల ప్రాతిపదికన రాజకీయం మేము చేయట్లేదని చెప్తే అది ఖచ్చితంగా భూతే అవుతుంది.
అవును అవును
ఎందుకంటే ఇప్పుడు వల్లభనేని బాలశౌరి లాంటి నేతల్ని కానీ వీళ్ళందరినీ చేర్చుకోవడానికి సొంత సామాజిక వర్గం కాబట్టి అక్కడ అతను ఆ పార్టీ వైపు చూశారు.
అవును అవును
రేపటి రోజున పొత్తులో భాగంగా అయినా సామాజిక సమీకరణాల భాగంగా అయినా నాకు ఖచ్చితంగా సీట్ వస్తుందన్న ఆశతోనే ఆయన ఆ పార్టీలో చేరారు.
వస్తుంది, సీట్ వస్తుంది. అవును
రేపో మాపో వంగవీటి రాధా కూడా టీడీపీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు జనసేన వైపు చూడటం లేదు.
అవును
కానీ అదే ఒకవేళ ycp లో వంగవీటి రాధా ఉండి ఉంటే
అవును అన్ అంటే ఇంకో యాంగిల్గా ఉండదు. పొత్తులో భాగంగా జనసేనకు వచ్చేదే ఇరవై నాలుగు ముప్పై సీట్లు వస్తాయి. ఈ ఇరవై నాలుగు ముప్పై సీట్లలో మాకు ఇస్తారన్న గ్యారంటీ లేదు కదా అనేది అలా చేరే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతూ ఉండడానికి కారణం అవ్వచ్చు.
అయి ఉండొచ్చు.
సో
కాకపోతే ఏంటంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చాలా విషయాల్లో తగ్గటం అనేది కేడర్కి మింగుడు పడిన విషయంగా మారింది.
సో ఈ త్యాగాల రాజు అనేది ఒక పేరైతే ycp కావ ycp కావాలనే త్యాగాల రాజు అనే పేరుని ట్యాగ్ లైన్ ని పవన్ కళ్యాణ్ కి పెట్టేస్తుంది.
ఆ పెట్టేసింది.
సో
అంటే జరుగుతున్న ఈ పరిణామాలు కూడా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కొంచెం రాజీ పడటం సీట్ల విషయంలో ప్రతి విషయంలో కూడా tdp కంటే ఆ మేము కొంచెం ఏమంటారు పొత్తులో ఉన్న మా పార్టీ వెనక్కి తగ్గుతుందనే వైఖరిని పవన్ కళ్యాణ్ అలా అలా వెళ్ళటం అనేది ఖచ్చితంగా ఏ పార్టీ కేడర్కి మింగుడు పడిన విషయం.
అవును సో
Because of ఏంటంటే తీసుకున్నవే తక్కువ స్థానాలు అయినప్పుడు పొత్తులో భాగంగా వాటి విషయంలోనే ఎంతో చర్చోపచర్చలు జరుగుతూ ఆ విషయంలోనే అసంతృప్తులు ఏ రాష్ట్ర వ్యాప్తంగా రేగుతూ చాలా చోట్ల టికెట్ ఆశించిన నేతలు రోడ్లపైకి వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కొన్ని చోట్ల ఇది మాకు దక్కుతుందన్న స్థానాలు కూడా రాజమండ్రి రూరల్ లాంటి స్థానాల్లో ఒకటి ఇక్కడ ఏంటంటే అభ్యర్థి అనే వ్యక్తిని అనౌన్స్ చేయకపోతే అది వేరే విషయం.
అవును సో అవును అవును అవును. అవును.
కానీ కందుల దుర్గేష్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్తో పవన్ కళ్యాణ్తో కందుల దుర్గేష్ అనే వ్యక్తి భేటీ అయిన తర్వాత బయటకు వచ్చి రాజమండ్రి రూరల్లో నువ్వు ఇక పోటీ చేయటం ఖాయం, నీకు ఈ సీట్ ఇచ్చి చేస్తున్నామని ఆయన నాకు అధినేత చెప్పారన్న తర్వాత ఆయన్ని వేరే నియోజకవర్గానికి నిడదవోలుకు పంపిస్తున్నామని అంటే అది కొంత ఎంతైనా క్యాడర్కి రుచించని అంశంగా మారుతుంది.
స్వయంగా నువ్వు పని చేసుకో అక్కడ నీ పవన్ కళ్యాణ్ హామీ. అవును. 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 సో మొత్తానికైతే ఈ త్యాగాలు ఎక్కువ అవడం వల్ల, సీట్ల షేరింగ్లో కూడా త్యాగాలు ఎక్కువ అవడం వల్ల ఓట్ల షేరింగ్ ట్రాన్స్ఫర్ అనేది సరిగా జరగదు అనేది.
జరగకపోవచ్చు, ఎక్కువ శాతం జరగకపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఒకటి రెండు అంశాల్లో ఏదో రాజీ పడ్డారంటే క్యాడర్ కూడా సరే పొత్తు అన్న తర్వాత ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూనే ఉంటాయి ఏ పార్టీకైనా.
అవును. అవును. ఈ రెండు మూడు రోజులే హడావిడి ఉంటుంది, ఆ తర్వాత సర్దుకుపోతారు.
ఆ తర్వాత
అంటే ఇంకొక యాంగిల్ అండి, పవన్ హార్డ్ కోర్ పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన జనసేన కాదని వైసీపీకి ఓటు వేసే పరిస్థితి లేదు కదా.
ఖచ్చితంగా లేదు, ఇప్పటి
సో అటువంటప్పుడు స్టార్టింగ్లో ఏమన్నా కాస్త అసంతృప్తి ఉన్నా కానీ ఆ తర్వాత తర్వాతకి తప్పదు కాబట్టి పవన్ కళ్యాణ్ యాంగిల్లోకి వచ్చేసి కూటమికి సహకరిస్తారనేది ఒక యాంగిల్.
చెప్పలేం ముందు ముందు. కాకపోతే ఏంటంటే కూటమికి సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు, నోటాకి వాళ్ళ ఓట్లు వేసుకోవచ్చు, లేదంటే అసలు ఓటే వేయకపోవచ్చు.
లేదంటే ఇంట్లోనే కొట్టు.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది హార్డ్ కోర్ అభిమానులు ఉంటారు ప్రతి పార్టీకి.
ఓకే. అవును.
అలాంటి హార్డ్ కోర్ అభిమానులు ఏంటంటే ఇన్నిసార్లు మా అన్నయ్య వెనక్కి తగ్గుతున్నాడు ఏంటి అనే ఒక ఆవేదనలో ఆవేశంతో కూడా ఆగిపోతారు, ఓటేయకుండా.
అవును. సీఎం సీటుకి పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే పోటీ పడతారో అప్పుడే నేను ఓటేస్తాను, లేదంటే నాకెందుకు.
ఓటేస్తాను, ఎవరినో గెలిపించడానికి నేనెందుకు ఓటేయాలనే ఆలోచన ఉన్న కేడర్ కూడా జనసేనలో మెజారిటీ కేడర్ ఉంది.
అవును. ఓకే.
అది chandrababu ని ఏమంటారు ముఖ్యమంత్రిని చేయడానికి మా పవన్ సాయం చేస్తున్నాడని ఆ ఆలోచనలో కాకుండా గతంలో మనం పోటీ చేస్తే ఒక స్థానంలోనే గెలిచాం, ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంటే ఇరవై స్థానాలైనా మనం గెలవలేమా అనే ఆలోచన ఉన్నప్పుడు కొంత కేడర్ ఏంటంటే ఒక స్థానంతోనే మనం ఏమంటారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పార్టీ మన దగ్గర పొత్తు కోసం వచ్చే పరిస్థితి తీసుకురాగలిగినప్పుడు ఇరవై నాలుగు స్థానాల్లో కనీసం ఇరవై గెలిచి అసెంబ్లీలో మన ప్రాతినిధ్యం మన బలం నిరూపించుకుందాం.
సో అవును. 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 ఓకే. అవును. అవును. అవును.
ఇంకోటి ఏంటంటే గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలవలేకపోయారు.
అవును.
ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎట్ట ఎట్టకేలకు ఎలాగైనా సరే అసెంబ్లీకి పంపించాలనే దృఢ నిశ్చయంతో జనసేన కేడర్ ఉంది.
ఖచ్చితంగా ఉంది. ఉంది.
రియాలిటీ మాట్లాడుకుంటే ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారు, ఇందులో ఎలాంటి అనుమానం లేదు.
అవును. అవును.
భీమవరం నుంచి మేము మళ్ళీ పవన్ కళ్యాణ్ ఓడిస్తామని వైఎస్ఆర్సీపీ ఎంత బలంగా చెప్పినప్పటికీ ఖచ్చితంగా ఈసారి పవన్ కళ్యాణ్ విజయాన్ని అసెంబ్లీకి వెళ్ళే వెళ్ళే అంశాన్ని దాదాపు ఆపకపోవచ్చు.
అంటున్నా కానీ అవును. ఎవరు ఆపలేరు. అవును.
ఎప్పటికప్పుడు ఏమైనా రాజకీయంగా రాత్రికి రాత్రి రాజకీయాలు మారితే చెప్పలేం, కానీ ఇప్పటికైతే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తుంది.
ఓకే.
కాకపోతే ముందు ముందు ఈ పొత్తు అనేది సవ్యంగా వెళ్ళి వైసీపీకి ఆ లబ్ధి చేకూరకుండా ఎంతవరకు ఆ ఓట్లు చీలకుండా ఈ రెండు పార్టీలు కన్ఫైన్ చేసుకుంటాయి అనేది చూడాలి.
అవును. అవును. చూడాలి. సో సో ఇదండి పవన్ కళ్యాణ్ చేస్తున్న త్యాగాల గురించిన మా విశ్లేషణ.
Yeah, that's it.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.
Thank you.